వర్షాలు వచ్చినప్పుడు మనకు ముందుగా గుర్తుకు వచ్చేది పిడుగులు పడే ప్రమాదం పిడుగులు పడితే మనుషుల ప్రాణాలు కోల్పోవడంతో పాటు ఆస్తి నష్టాలు కూడా జరుగుతుంటాయి అసలు ఈ పిడుగులు ఎలా పడతాయి ఒక పిడుగు ఎన్ని వోల్టేజీల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది పిడుగుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఈ వీడియోలో చూద్దాం వర్షపు మేఘాలు చాలా ఎత్తులో ఉంటాయి వాటిలోని నీటి బిందువులు మరియు ఐస్ పార్టికల్స్ గాలిలో తేలియాడుతుంటే భిన్నమైన విద్యుత్ భారాలు ఏర్పడతాయి సాధారణంగా మేఘం పైభాగంలో ధనభాగం ధనభారం కింద భాగంలో రుణభారం ఏర్పడుతుంది మేఘం నుండి కిందికి రుణభారం చార్జు వచ్చినప్పుడు భూమి మీద ధనభారం చార్జ్ ఆకర్షితమవుతుంది అవుతుంది ఒక సమయంలో ఈ భారాల మధ్య తీవ్ర వ్యత్యాసం ఏర్పడి ఆ ఛార్జ్ భూమి మీదకు పడడం జరుగుతుంది దానినే పిడుగు అంటారు ఇది భారీ శబ్దంతో వజ్రంలా వెలుగులు చిమ్ముతూ పడుతుంది ఒక పిడుగు సుమారు పది కోట్ల వోల్టుల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది దీని వేడి ముప్పై వేల డిగ్రీల సెల్సియస్ దాకా చేరుతుంది ఇది సూర్యుని ఉపరితలం కంటే ఐదు రెట్లు ఎక్కువ మనుషుల వద్ద పిడుగులు పడితే వెంటనే మరణిస్తారు ఇండ్ల మీద చెట్ల మీద పడితే అగ్ని ప్రమాదాలు జరుగుతాయి ప్రాణ ఆస్తి నష్టాలు జరుగుతాయి వర్షాలు పడేటప్పుడు పొలాల్లో చెట్ల కింద టవర్ల వద్ద భయంర ప్రదేశాల్లో ఉండవద్దు ఫోన్లు మెటల్ వస్తువులు ఎలక్ట్రానిక్ పరికరాలకు దూరంగా ఉండాలి ఇంటి కిటికీలు మూసివేయాలి పిడుగుల హెచ్చరికలు ఇవ్వగలిగే వెదర్ అలర్ట్ యాప్స్ ఉపయోగించి జాగ్రత్త పడవచ్చు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి